ఇక మరో పెద్ద విషయం అండి బాబు, ఇది ఒకసారి మీరే చూడాలి ఏంటి అనేది. pharma city రద్దు లేదు, మధ్యలో ఏం జరిగింది? ఫార్మాసిటీని ఎందుకు రద్దు చేసినట్లు, ఆ రద్దును మళ్ళీ ఎందుకు వెనక్కి తీసుకున్నట్టు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున రద్దు ప్రకటన, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన రద్దు లేదని ప్రకటన. ఈ మధ్యలో ఏం జరిగింది? ఆసక్తికరమైన చర్చ. రెండు వారాలలో ఎవరు ఎవరిని కలిశారు? రద్దు ప్రకటన చేయగల చేయగానే బెంబేలెత్తిపోయింది ఎవరును? సీఎంను కలవాలనే ప్రయత్నం చేసిన ఫార్మా రియల్ ఎస్టేట్ పెద్దలు కలిశారా లేదా? రద్దు చేయగానే స్వాగతించిన అధికార పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? వేల కోట్ల రూపాయలు చేతులు మారాయా? వెయ్యి కోట్ల వేట ముగిసినట్టే ముగిసినట్టేనా? అందుకే pharma city రద్దుపై యూటర్న్ తీసుకున్నారా? తెలంగాణ రాజకీయాలలో వర్గాలలో పూర్తి స్థాయిలో జరుగుతున్న ఒక చర్చ. ఎస్, ఇప్పుడు దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రాష్ట్ర మంత్రులకు జరిగిన ఓ లాబీయింగ్ సంబంధించి ఈ రోజు తెర మీదకు వచ్చింది. ఏంటి అంటే pharma city రద్దు లేదు, మధ్యలో ఏం జరిగింది? ఇదే ప్రస్తుతానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ. ప్రభుత్వమే ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారితే, వసూళ్ల దందాకు దిగితే సామాన్యుడి సంగతి దేవుడెరుగు. కార్పొరేట్లు సైతం వణికిపోతే తెలంగాణలో కొత్తగా కొలువైన సర్కార్ అదే చేస్తుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రజాపాలన పేరుతో జనాన్ని రోడ్డు మీద నిలబెట్టిన సర్కార్ పెట్టుబడులు పెట్టే పారిశ్రామిక వర్గాలను సైతం భయపెడుతుందన్న టాక్ అని నడుస్తుంది. ఇప్పటికే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ నేల చూపులు చూస్తున్నది. సర్కార్ ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటుందో దానివల్ల పెట్టిన పెట్టుబడులు కల్లాసయ్యే పరిస్థితి ఏంటన్న ఆందోళన రియాల్టీ రంగాలలో ఏర్పడింది. దానికి పెద్ద ఉదాహరణ pharma city తరలింపు. సుమారు పది బిలియన్ల డాలర్లు అంటే ఎనభై వేల కోట్లకు పైగా పెట్టుబడులే లక్ష్యంగా గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి అంతలోనే యూటర్న్ తీసుకుంది రేవంత్ సర్కార్. దాంతో రియాల్టీ పారిశ్రామిక రంగాలలో రేవంత్ సర్కార్పై అనుమానాలు మొదలయ్యాయి. ఇదంతా వసూళ్ల కోసమేనా, కమిషన్ల దందా కోసమేనా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాంట్లో అనుమానం ఏమున్నది? ఉన్న మెచ్చట. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ జరపాలని ఉత్తమ్ కుమార్ రెడ్డిను దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకరు, దాంతో పాటు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏంది ముచ్చట్లు బాగానే చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఎంక్వైరీ జరగాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి మీద. అరే రేవంత్ రెడ్డి మీద ఎంక్వైరీ ఏందన్నా, ఇది కొత్తగా ఉన్నది, ముఖ్యమంత్రి మీద గట్ల మాట్లాడుతున్నావు, గదేంది ముచ్చట అంటే, డిసెంబర్ పద్నాలుగో తేదీన రద్దు అనే ఒక ప్రకటన వచ్చిన తర్వాత జనవరి ఒకటో తేదీన రద్దు లేదు అనే ఒక ప్రకటన వచ్చిన తర్వాత ఈ మధ్య గ్యాప్లో ఏం జరిగింది?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎవరు కలిసిలు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి ప్రయత్నం చేస్తున్న నేతలు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి ఒంటరిగా కలిసిన ఆ రహస్య నేతలేంది? ఎంత మేరకు లాబింగ్ జరిగింది? ఎన్ని బ్యాగులు మారినాయి? ఎంత డీల్ కుదిరింది? మరి మళ్ళీ రద్దు లేదు అని ఏ విధంగా ప్రకటన చేస్తారు? ఇదే రద్దు ప్రకటన చేయగానే పూర్తి స్థాయిలో కూడా బెంబేలెత్తిపోయింది ఎవరు? మరి ఇదే అంశానికి సంబంధించి రద్దు చేయగానే అధికార పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యే ఏకంగా కూడా పూర్తిగా కూడా ఘన స్వాగతం పలికిన పరిస్థితి కనబడింది. మరి ఆ ఎమ్మెల్యే స్వాగతం పలికిన తర్వాత ఎందుకు రద్దుకు సంబంధించి ఆపివేశారు? pharma city వెనుక గుట్టు రట్టు ఏంటి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారు పెదవి విప్పితే గాని తెలంగాణ ప్రజలకు తెలియదు. మరి ఈ డిసెంబర్ పద్నాలుగో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు జరిగిన లాబీయింగ్ పరిస్థితి ఏంటి? pharma city రద్దు వెనుక రియాల్టర్లు, రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించి ఎనభై వేల కోట్లకు సంబంధించి దీంట్లో ఎంత మేరకు వాటాలు వెళ్లిపోయాయి? దాదాపుగా పది బిలియన్ డాలర్లకు సంబంధించిన పెట్టుబడి లక్ష్యంగా గత ప్రభుత్వం ముందుకు సాగింది. మరి ఎన్ని వేల కోట్లకు సంబంధించి ఈ రద్దు ప్రకటనకు సంబంధించి ఆగిపోయింది అనేది ఫార్మా సిటీలో అత్యంత ఘోరాతి ఘోరంగా ఈ లాబింగ్ జరిగింది అంటూ కూడా తెలంగాణ ప్రజలకు సంబంధించి చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి కనబడుతుంది, గుసగుసలాడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలవాలి, తెలియజెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చెప్తుంది? వాస్తవాలను ఇప్పటికైనా బయటికి తీసుకొస్తుందా? అలాంటిది ఏదీ లేదు, ఇదంతా తప్పుడు ప్రచారమే అని చెప్తుందా? లేకపోతే అలాంటిది ఏదీ జరగలేదు, మళ్ళీ మేము ప్రజల కోసం, హైదరాబాద్ సేఫ్టీ కోసం, హైదరాబాద్ సిటీ కోసం తీసుకొస్తున్నాం అనే శ్రీరంగ నీతులు మాకు అవసరం లేదు, వాస్తవ కోణాలు మాకు కావాలి అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు.